పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. నియోజకవర్గాల వారీగా సమీక్షలను చేపడుతోంది. సోమవారం చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం నేతలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. వచ్చే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు.
ఈ నెల ఇరవై ఎనిమిదిన బీజేఎల్పీ లీడర్ను ఎన్నుకోనున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు. అదే రోజున కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్ర పర్యటనకు వస్తున్నారని, అప్పుడే శాసనసభ పక్ష నేతను ఖరారు చేస్తామన్నారు కిషన్ రెడ్డి. సోమవారం అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా పార్టీ ఆఫీసులో నివాళులు అర్పించారు.
ఉద్యోగ నోటిఫికేషన్, ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు టైం అడిగిన ప్రొఫెసర్ కోదండరాముకు సీఎం ఆఫీస్ అపాయింట్మెంట్ దొరకలేదు. దీంతో ఆయన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను కలిశారు. పరీక్షలపై చర్చించినట్లు సమాచారం.
నల్గొండ జిల్లాలో రెండు వేర్వేరు ప్రమాదాల్లో ఆరుగురు చనిపోయారు. ఆదివారం రాత్రి నిడమనూరు మండలం వెంపాడు స్టేజి వద్ద బైక్ ఢీకొన్న ఘటనలో బైకర్ మరో వ్యక్తి మృతి చెందారు. బైకర్ కుటుంబానికి చెందిన మరో నలుగురు ఆటోలో ప్రయాణిస్తుండగా ట్యాంకర్ ఢీకొని మరణించారు.
హైదరాబాద్ షేక్పేటలో విషాదం చోటు చేసుకుంది. కుక్కల దాడిలో ఓ చిన్నారి మృతి చెందాడు. వినోబా నగర్లోని గుడిసెలో ఉన్న చిన్నారి శరత్ పై కుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. వెంటనే చిన్నారిని నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు. పదిహేడు రోజులు మృత్యువుతో పోరాడి సోమవారం చనిపోయాడు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కరోనా కేసులు భయపెడుతున్నాయి. ఒకే కుటుంబంలో ఐదుగురికి పాజిటివ్ నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. గణపురం మండలం గాంధీనగర్కు చెందిన ఓ ఫ్యామిలీలో మొత్తం ఐదుగురికి కరోనా సోకింది. దీంతో డాక్టర్ల సూచన మేరకు చికిత్స తీసుకుంటున్నారు.
దేశవ్యాప్తంగా కరోనా కేసులు పెరుగుతున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో ఆరు వందల ఇరవై ఎనిమిది కొత్త కేసులు నమోదయ్యాయి. దీంతో దేశంలో ప్రస్తుతం నాలుగు వేలకు పైగా కరోనా కేసులు యాక్టివ్లో ఉన్నాయి. కొత్తగా జేఎన్ వన్ వేరియంట్ కేసులు కూడా నమోదవుతున్నాయి. అప్రమత్తంగా ఉండకపోతే ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు.
మనాలి అటల్ టన్నెల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వరుసగా హాలిడేస్ రావడంతో మనాలికి పర్యాటకుల తాకిడి ఎక్కువ అయింది. దీంతో అటల్ టన్నెల్లో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దాదాపు ఐదు గంటలుగా ట్రాఫిక్లో చిక్కుకొని పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
మధ్యప్రదేశ్లో కొత్త మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేసింది. ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ మంత్రివర్గంలో మొత్తం ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణం చేశారు. వీరిలో పద్దెనిమిది మంది కేబినెట్ మంత్రులుగా, ఆరుగురు స్వతంత్ర బాధ్యతలున్న వారిగా, నలుగురు రాష్ట్ర మంత్రులుగా ఉన్నారు.
రాజస్థాన్లోని అజ్మీర్ నగర సమీపంలో రైలు పట్టాలు తప్పింది. సేఫ్టీ బ్రేకులు పట్టేయడంతో అజ్మీర్ సిల్దా ఎక్స్ప్రెస్ రైలు నాలుగు బోగీలు పట్టాలు తప్పాయి. అయితే పట్టాలు తప్పిన బోగీలు పల్టీ పడకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కూడా కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.